ఈ రాబోయే 70 రోజుల్లో ఎన్నికల వరకు కష్టపడి పనిచేద్దాం. ప్రతి ఇంటి గడప ఎక్కుదాం, ప్రతి తలుపు తడదాం, ప్రతి ఒక్కరిని కలుద్దాం, ప్రతి ఎంత మందితో వీలైతే అంత మందితో మాట్లాడదాం, ఎన్ని సంఘాలను వీలైతే అన్ని సంఘాలను టచ్ చేద్దాం. ఇది మన వాస్తవ పరిస్థితి అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. మనం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసుకోకపోతే చరిత్ర హీనులుగా మిగిలిపోతాం. మన భవిత, మన భవిష్యత్తు మొత్తము నాశనం అయిపోతుంది. ఇవన్నీ మనం ప్రజలకు వివరించాలి, కష్టపడి పని చేయాలి. బూత్ లెవెల్లో కూడా ఎక్కడెక్కడైతే మండల లీడర్లు ఉన్నారో, ఎక్కడెక్కడైతే ఎక్కడ ఏ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో, ఒక్కొక్క బూత్లో కనీసం మనకు 10 మంది అయినా ఉండాలి అని గట్టిగా అనుకొని మీ మీ ఊర్లలో, మీ మీ స్థానాలలో గట్టిగా పని చేయండి. బూత్ స్ట్రెంత్ని పెంచుకోండి. కాంగ్రెస్ పార్టీ మెంబర్స్ పెరిగితే మన ఆర్మీ పెరుగుతుంది, మనం చెప్పాలనుకున్న మెసేజ్ ఇంకా క్లియర్గా పోతుంది. ఇవన్నీ ఆలోచన చేయండి. ఊరికే మెంబర్లుగా ఉండడం కాదు, మీరు ఆలోచన చేయాల్సిందల్లా ఈ 70 రోజులు నేను ఎంతమందిని కదిలించగలను, ఎంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలను. ఒక్కొక్కరు ఇన్ఫ్లుయెన్సర్గా మారాలి, ఒక్కొక్కరు ఒక సైన్యంలా మారాలి. ఎంతమందిని వీలైతే అంతమంది శ్రమ వంచన లేకుండా ఈ 70 రోజులు పనిచేద్దాం. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తేనే ఆంధ్రప్రదేశ్కు భవిష్యత్తు ఉంది. మరొకసారి ఇంతమందిగా వచ్చారు. రాజశేఖర రెడ్డి బిడ్డను చూడాలి, కొత్త పీసీసీని ఆశీర్వదించాలి, కలిసి పని చేయాలి, కాంగ్రెస్ పార్టీని బలపరచాలి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలి. ఇంతమందిగా తరలి వచ్చారు. మరొకసారి ఎంత ఉత్సాహంగా ఇక్కడికి వచ్చారో అంతే ఉత్సాహంగా ప్రజలలోకి కూడా వెళ్ళాలి. అంతే ఉత్సాహంగా ప్రతిరోజు ప్రజల మధ్య ఉండి పని చేయాలి. ప్రతిరోజు ప్రజలకు చెప్పాల్సిన మెసేజ్ అలా ఒకటే: వైసీపీకి ఓటేసినా బీజేపీకే ఓటు, టీడీపీకి ఓటేసినా బీజేపీకే ఓటు, జనసేనకు ఓటేసినా బీజేపీకే ఓటు. ముగ్గురికి తేడా లేదు. ఏ మూడు పార్టీలలో ఏ పార్టీకి ఓటేసినా ఆ ఓటు పడేది మాత్రం బీజేపీ ఖాతాలో. ఇది ప్రజల్లోకి గట్టిగా తీసుకువెళ్ళాలి. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. మిగతా దేశమంతా బీజేపీకి వేరే అర్థం ఉండొచ్చు, కానీ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం బీజేపీ అంటే బాబు, జగన్, పవన్, వేరే అవసరం లేదు. వీళ్ళు ముగ్గురు ఇక్కడ ఉండంగా బీజేపీకి ఇంకా వేరే ఎవరూ అవసరం లేదు. ఈ విషయాలన్నీ ప్రజల్లోకి తీసుకువెళ్ళండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. మరొక్కసారి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటారు.
జోహార్ వైఎస్ఆర్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
జాయినింగ్ చేసేయండి అమ్మా, పేరు చదవండి.
సాదిక్ గారు, దిలీప్ ఆప్టే సాదిక్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
షేక్ బాజీ గారు బీజేపీ వైసీపీ నుంచి జనరల్ సెక్రటరీ మైనార్టీ, ఆయన వచ్చి కాంగ్రెస్లో.